శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ యొక్క కాలసర్ప దోషం ఉన్నటువంటి నెల జూలై నెలలో కాబట్టి ఈ నెలలో ఈ యొక్క వృషభ రాశి వారికి ఎలా ఉంది అనే విషయాన్ని తెలుసుకుందాం. వృషభ రాశి వారికి వారి యొక్క స్వక్షేత్రంలో అనగా ఈ యొక్క వృషభ రాశిలోనే శుక్రగ్రహ సంచారం ఉండడం వలన ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తూ ఉంటే మీకు ఉన్నటువంటివన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. అంటే మీరు గనక క్లియర్ ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తూ మీరు కానీ ఏదైనా సరే వర్క్ లో ఉంటే, అది ఒక ఉద్యోగస్తులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, మీరు జెన్యూన్ అనేటువంటి రిజల్ట్ చాలా మందికి వస్తుంది. అలాగే ద్వితీయ స్థానంలో గురుగ్రహ సంచారం ఉండడం వలన ఈ రాహుకేతువుకు మధ్యలో గురువు ఉన్నటువంటి ప్రదేశము శని నుండి అర్ధాష్టమ శని ప్రభావం ఆ యొక్క మిథున రాశి వారికి ఉంది. దాంతో గురువు కూడా అనుకూలమైనటువంటి ప్రదేశంలో లేడు కాబట్టి ఆస్తికి సంబంధించి, ఎసెట్స్ కి సంబంధించి ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి జాగ్రత్త వహించండి. అలాగే తృతీయ స్థానం చూసుకున్నట్టయితే వీరికి బుధగ్రహం యొక్క సంచారం ఉంది. అంటే మిస్కమ్యూనికేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మీరు ఇంకొకరితో ఏదైనా ఒకటి చెప్తే ఇంకొకటి అర్థం చేసుకునేటువంటి క్రమంలో ఉంటారు. నాలుగవ స్థానంలో కుజుడు మరియు కేతుగ్రహ సంచారం ఉంది. మీ వంశపారంపర్యంగా తీసుకునేటువంటి నిర్ణయాలు, మీ వంశపారంపర్యంగా మీకు వచ్చేటువంటివి ఏవైనా సరే ఆస్తులు, ఆచారాలు, వీటికి సంబంధించి మీరు ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుంది. అంత శ్రేయస్కరంగా లేదు. అలాగే ఈ యొక్క పదకొండవ స్థానంలో శనిగ్రహ సంచారం ఉండడం వలన మీకు శని ఉచ్చ స్థితిలో ఉండడం వలన సొసైటీలో మీకు భయానికో భక్తికో మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. అలాగే పదవ స్థానంలో రాహుగ్రహ సంచారం ఉండడం వల్ల కెరీర్ కి, ఇమేజ్ కి సంబంధించి కాస్త ఏదైనా సరే ఇబ్బంది పడవచ్చు, మచ్చ కలగచ్చు, లేదా ఏదైనా మీరు కాస్త డబ్బిచ్చి ఇంకేదైనా ప్రలోభ పెట్టైనా సరే మీరు పనులు చేయించుకోవాల్సి రావచ్చు తప్ప మీరు అనుకున్నట్టు అనుకున్నది అనుకున్న విధంగా వచ్చేదానికి మాత్రం చాలా తక్కువ అవకాశం ఉంటుంది. అయితే ఇదంతా కూడా మనం ఈ యొక్క గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. పూర్తిగా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే వారికి అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం మీ దాకా అందించడం జరుగుతుంది. ఎవరైతే ఈ జూలై నెలలో ఈ యొక్క జాతకం చెప్పించుకుంటారో వారికి కరుంగలి మాల పూజ చేసి హోమంలో పెట్టినటువంటి మాల ఉచితంగా మీ దాకా అందించడం జరుగుతుంది. ఈ యొక్క పూజాది క్రతువులకు అన్నిటికీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎటువంటి ఛార్జెస్ లేదు. అది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కి మాత్రమే. ఇక అందరూ కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది జూలై నెలలో కాలసర్ప దోషానికి సంబంధించినటువంటి విషయం. జూలై నెలలో మనకి రాహువు కేతువుకు మధ్యలో మిగిలిన గ్రహాలన్నీ చిక్కుకొని ఉన్నాయి. ఎప్పుడైనా సరే రాహువుకు కేతువుకు మధ్యలో మిగిలిన గ్రహాలన్నీ చిక్కుకొని ఉంటే అది కాలసర్ప దోషం కిందికి పరిగణలోకి తీసుకుంటారు.
అయితే ఈ రాహుకేతువులకు మధ్యలో గనక ఈ యొక్క గ్రహాలన్నీ చిక్కుకొని ఉంటే మరి అందులో ఏ ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ ఏ గ్రహాలు అనుకూలంగా లేవు, దానివల్ల ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఇవన్నీ కూడా మనకు ఈ యొక్క కాలసర్ప దోషం ఉన్నటువంటి కాలంలో తెలుస్తుంది. కాలసర్ప దోషం ఉంటే ఏమవుతుందనంటే పనులు సజావుగా సాగవు, ఏవైనా సరే అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగవు, దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోవడము, అలాగే ఆరోగ్య సమస్యలు రావడము ఇలాంటివి వస్తూ ఉంటాయి. అంటే అంత శ్రేయస్కరమైన కాలం కాదు. అయితే ఇప్పుడు ఈ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, దాన్ని బట్టి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనే విషయానికి వస్తే మనకు ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా చూసుకుంటే రాహు తర్వాతకి శని, ఆ తర్వాతకి శుక్రుడు మూడవ స్థానంలో, రాహువు నుంచి చతుర్థ స్థానంలో గురువు, అలాగే పంచమ స్థానంలో బుధుడు, అలాగే షష్టమ స్థానంలో కుజుడు మరియు కేతు గ్రహాలు చిక్కునున్నాయి. ఇలా ఉన్న సమయంలో ఎవరన్నా ఇనుముకు సంబంధించి పనులు చేసే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. శుక్రుడికి సంబంధించి అంటే ఎవరైనా సరే ఒక కాస్మెటిక్స్ కానీ, బ్యూటీకి సంబంధించి కానీ, అలంకారానికి సంబంధించి కానీ సినిమా వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది. కానీ ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగస్తులు ఎవ్వరికీ కూడా బాగాలేదు, రెసిషన్ తో కూడినటువంటి కాలం అని చెప్పొచ్చు. బిజినెస్ పరంగా కూడా వ్యాపారస్తులు కూడా చాలా నష్టపోయేటువంటి కాలము. అలాగే కుజుడు మరియు కేతువు ఎప్పుడైతే కలిసి ఉందో ఆ సమయం కూడా అంత శ్రేయస్కరం కాదు. కాబట్టి ఏం చేయాలి అని అంటే అందరం ఈ రాశివారు ఆ రాశివారని కాదు, ఇంట్లో ఉన్న చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అని కాదండి, అందరూ కూడా చేయవలసినటువంటి పని ఏమిటి అని అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం మంచిది. సుబ్రహ్మణ్య ఆరాధన విశేష శక్తినిస్తుంది. కాస్త డబ్బున్న వాళ్ళు ఏం చేయండి అంటే ఏ స్కందగిరి టెంపుల్కో అక్కడ అభిషేకం చేయించడము, పళని కానీ కుక్కి కానీ, అలాగే ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలు ఎక్కడెక్కడ ఉంటే అక్కడక్కడికి వెళ్ళి దర్శించుకొని రావడం మంచిది. మనం అంత దాకా వెళ్ళి చేయలేమండి, కాస్తలో కాస్త మన ఇంటి దగ్గరే మనం ఏవైనా చేయగలమా అంటే మనము ప్రతి మంగళవారము ఈ నెలలో ఉన్నటువంటి అన్ని మంగళవారాలు కూడా జూలై నెలలో జంట నాగులు ఉంటాయి కదా, జంట నాగులకు ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు పూజ చేసుకోండి. ఒకటి, ఒక రెండు లీటర్ల వాటర్ బాటిల్ తీసుకోండి, ఎంగిలి చేయకుండా ఆ నీళ్లు మొదటి వారం దేవుడికి వాడండి. రెండో వారం నుంచి బాటిల్ దేవుడి పూజకే పక్కకు పెట్టుకోండి. అయితే ఈ తీసుకెళ్ళినటువంటి పదార్థాలు ఏమేమి తీసుకెళ్ళాలంటే వాటర్ బాటిల్ ఒకటి, అలాగే పాల ప్యాకెట్, అది కూడా ఆవు పాల ప్యాకెట్ ఒక పది రూపాయలతో ఇరవై రూపాయలతో తీసుకొని వెళ్ళండి. అలాగే ఒక ఐదు నుంచి పది రూపాయల క్వాంటిటీ కల పసుపు కుంకుమ, ఐదు రూపాయల పసుపు, ఐదు రూపాయల కుంకుమ, అలాగే కొంత గంధం, అలాగే ఒక్క పది రూపాయల పూలు అంతే, ఎక్కువద్దు. ఒక కొత్త మట్టి చిప్పలు ఒక రెండు, మూడు ఒత్తులు, పది రూపాయల నెయ్యి ప్యాకెట్, ఇంతే కావాల్సినటువంటి పదార్థాలు ఇంతే. ఏదైనా పండు తీసుకెళ్తే ఒక రెండు అరటి పళ్ళు అంతే. మొట్టమొదలు జంట నాగుల దగ్గరికి వెళ్ళి మనసులో ఈ పూజ చేసినంతసేపు కూడా ఓం నమో స్కందాయ నమః అన్న మంత్రం చెబుతూ ఆ నీళ్లను పోసి శుభ్రంగా తుడిచేసి ఆ శిలను సగం వరకు వాడుకొని, నీళ్లు మొత్తంగా పోయకూడదు. పాల ప్యాకెట్తోని పాలు పోయండి, ఆవు పాలు. తర్వాతకు మళ్ళీ నీళ్లు పోయండి. తర్వాతకి ఇంత చిన్న ఆకు కానీ పేపర్ ప్లేట్ కానీ తీసుకుని దాంట్లో పసుపు మరియు గంధము, పసుపు తక్కువ గంధం ఎక్కువ కలుపుకొని ఆ శిల మొత్తానికి కూడా చందన లేపనాన్ని రాయండి. మనకు సుబ్రహ్మణ్య బాలము అని, సుబ్రహ్మణ్య గద్యము అని, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రము అని ఇలాంటివి ఉంటాయి. ఎవరన్నా చదవలేని వాళ్ళు ఈ కరావలంబ స్తోత్రం ఫోన్లో పెట్టేసుకొని మీ పక్కన పెట్టేసుకొని కేవలం ప్రతి పద్యానికి ఆఖరిలో శ్రీ సుబ్రహ్మణ్య కరావలంబం వల్లీసనాద మమతేహి కరావలంబం అన్న మంత్రం వస్తూ ఉంటుంది. ఆ ఆఖరి మంత్రాన్ని చెప్పినా చాలు, ఆ పద్యం అంతా వస్తుంది. కాన్సన్ట్రేషన్ అంతా పద్యం మీద పెడుతూ మనం ఆ శిలను రాస్తూ వల్లీసనాద మమదేహి కరావలంబం అని వస్తుంది. అలా వచ్చినప్పుడు ఓం నమో స్కందాయ నమః మనసులో అనుకుంటూ శిలకు రాయండి. ఆ గంధం పసుపు, పసుపు కొద్దిగా, గంధం ఎక్కువగా రాయండి. ఆ తర్వాతకి జంట నాగులు ఇలా ఉంటాయి కదా, ఇలా ఇలా ఉంటాయి మనకి ఉన్నటువంటి జంట నాగులలో ఒక సర్పానికి కింది నుంచి, పడగ కింది నుంచి ఒక బొట్టు కుంకుమ తీసుకోవాలి, బొట్టు పెట్టాలి. మళ్ళీ కుంకుమ తీసుకోవాలి, బొట్టు పెట్టాలి, మళ్ళీ కుంకుమ తీసుకోవాలి, బొట్టు పెట్టాలి. అలా పదకొండు బొట్లు ఒక సర్పానికి పెట్టండి. ఇంకొక సర్పానికి కింది నుంచి పైకి పది బొట్లు కుంకుమ తీసుకొని బొట్టు పెట్టాలి. అలా స్వామివారి శరీరం పైన లేపనం చేసిన గంధాన్ని తీసుకొని చేతికి పెట్టుకొని, మీ పిల్లలు కూడా వచ్చారు మీతో పాటు, మీ ఆయన వచ్చారు, మీ ఆయనకు పెట్టండి, మీరు పెట్టుకోండి, మీరు ఇక్కడ రాసుకోండి, మీ పుస్తకాలు తాడుకు పెట్టుకోండి, ఇంకొంచెం తీసుకెళ్తాను ఇంటికి తీసుకెళ్ళండి. ఇంట్లో ఉన్నటువంటి పసుపులోనో గంధంలోనో కలుపుకోండి, నిత్యం వాడుకోండి, చాలా మంచిది. ఇప్పుడు మీరు రాసిన తర్వాత ప్లేట్లో ఇంకొంచెం మిగిలింది ఇంటికి తీసుకెళ్ళండి, రోజు మీరు వాడుకోండి. అయితే పొడిగా ఉన్నటువంటి పదార్థం ఏది కూడా తిరిగి ఇంటికి తీసుకెళ్ళకూడదు. స్వామివారిపై రాసినటువంటి ఆ గంధ లేపనాన్ని మాత్రమే మీరు ఇంటికి తీసుకెళ్ళాలి. ఇదంతా అయిన తర్వాత చాలా మంది మొదలే దీపం వెలిగించమంటారు, అలా చేయకండి. అయిన తర్వాత దీపం వెలిగించాలి. రెండు మట్టి ప్రమిదలు, ప్రతిసారి కొత్త మట్టి ప్రమిదలు, రెండు మట్టి ప్రమిదలు, దాంట్లో ఒక మూడు ఒత్తులు, మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేంజ్ చేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించండి. ఆ తర్వాతకి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయండి. ఇప్పుడు మొదటి వారం నుండి ప్రారంభించి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు ప్రతి వారం చేశారనుకోండి, ఐదు వారాలు ఉంటాయి. ఐదు వారాలు చేయాలి ఖచ్చితంగా. ఐదో వారానికి వచ్చేసరికి మీరు ఎన్ని ప్రదక్షిణాలు చేసినట్టు అవుద్ది? నూట ఐదు ఇంటూ ఐదు అంటే నూట ఇది ఇరవై ఒకటి ఇంటూ ఐదు అంటే నూట ఐదు ప్రదక్షిణాలు చేసినట్టు అవుద్ది. ఆఖరి వారం మూడు ప్రదక్షిణాలు ఎక్కువ చేయండి, మూడు సార్లు బొట్టు ఎక్కువ పెట్టండి. దీని వలన మీరు పూర్తిగా నూట ఎనిమిది సార్లు ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అంటే జంట నాగులకు ప్రదక్షిణ చేసిన దానితో సమానం. కాబట్టి విశేషంగా ఏదైనా సరే ఈ కాలసర్ప దోషానికి సంబంధించి నెల మొత్తానికి కూడా కాలసర్ప దోషం ఉంది కాబట్టి ఈ రకమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఈ యొక్క ప్రదక్షిణాలు చేసుకోండి. ఇలా చేయడం వల్ల విశేషంగా మీరు సత్ఫలితాలు పొందవచ్చు. ఇదంతా కూడా మేము గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. చాలా మందికి చాలా రకాల అనుమానాలు ఉంటాయి. అయితే మన ఛానల్ చూసే వాళ్ళు నేను బాగా వెరిఫై చేసిన తర్వాతకి తెలుసుకుంది ఏంటంటే మారుమూల గ్రామాల వాళ్ళు, ఉదాహరణకు చెప్పాలనంటే ఒరిస్సా బార్డర్ వరకు విజయనగరము, శ్రీకాకుళము, కర్నూలు, ఆ అలాగే కడప జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళు, నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు, కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు, తెలంగాణలో కూడా నిజామాబాద్, భైంసా దాకా కూడా చాలా మంది ఈ యొక్క వీడియోలు చూస్తూ ఉన్నారు. అందరూ ఏంటంటే జాతకం చెప్పించుకోవాలన్నటువంటి ఇది ఉంటుంది, కానీ డబ్బులు వెచ్చించడానికి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారి కోసం ప్రత్యేకంగా ఈ నెలలో ఇవంతా కూడా గోచార రీత్యా చెప్తున్నాం. పూర్తిగా జాతకం తెలుసుకోవాలంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి ఒక్కసారి మీరు వాట్సాప్ చేయండి. ఈ జాతకం అంతా కూడా అరవై ఐదు నుండి డెబ్బై పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది జాతకం అంతా కూడా మీకు అందియడానికి. అయితే ఈ నెలలో ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి పూర్తి ఉచితంగా ఈ కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. ఈ కరుంగలి మాల విశిష్టత ఏమిటంటే పాతాళ శంభు మురుగన్ దేవాలయం అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మెడలో వేసినటువంటి కరుంగలి మాలలు మా దాకా వస్తాయి. మళ్ళీ మేము కూడా హోమంలో పెట్టిన తర్వాతకే మీకు ఇవి ఇస్తూ ఉంటాం. కాబట్టి ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. జాతకం చెప్పించుకుంటాం కానీ మాకు కరుంగలి మాల వద్దన్నా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు. ఎందుకంటే కరుంగలి మాల నేను నా ఇంట్రెస్ట్ కొద్దీ మీ దాకా ఉచితంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. పూర్తిగా ఈ యొక్క జాతక విశ్లేషణ గురించి తెలుసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.